Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. అలాగే ఈరోజు కువైట్లో బంగారు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం. నిన్నటి మీద పెరిగాయా లేదా తగ్గాయా, ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కువైట్లో బంగారు ధరలు తెలుసుకోవచ్చు. కువైట్లో బంగారు ధరలు ఎలా ఉన్నాయి? ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఈరోజు వచ్చిందను ముప్పై ఐదు దినార్ల నూట ముప్పై పీల్స్ అయితే ఉంది. ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ముప్పై రెండు దినార్ల రెండు వందల ఇరవై పీల్స్ అయితే ఉంది. ఇరవై ఒక్క క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ముప్పై దినార్ల ఏడు వందల పీల్స్ అయితే ఉంది. పద్దెనిమిది క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఇరవై ఆరు దినార్ల మూడు వందల పీల్స్ అయితే ఉంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కువైట్లో బంగారు ధరలు స్వల్పంగా అయితే కనుక తగ్గాయి ఫ్రెండ్స్. కొనాలనుకునే వాళ్ళు తొందరగా అయితే త్వరపడండి. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.